హాయ్ అండి, welcome to AR vlogs Telugu. ఈరోజు Meesho నుండి తీసుకున్న sarees collection మీ ముందుకు తీసుకొని వచ్చానమాట. మంచిగా ఇప్పుడు వచ్చే ఫెస్టివల్స్ దసరా అండ్ దీపావళి ఫెస్టివల్కి సెట్ అయ్యే విధంగా కొన్ని శారీస్ని మీ ముందుకు తీసుకొని వచ్చాను. అన్నీ కూడా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. ఇప్పుడు ఇంకోటి మహా ఇండియన్ సేవింగ్ సేల్ నడుస్తుంది కాబట్టి ఇంకా తక్కువ ప్రైస్లోనే అన్నీ వచ్చేస్తాయి. మీలో ఎవరికైనా వీటి links కావాలంటే అన్నింటినీ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అండ్ అలాగే QR కోడ్ని కూడా స్కాన్ చేసినా మీకు అన్నీ ఆటోమేటిక్గా links అనేటివి వచ్చేస్తాయి అన్నమాట. ఓకేనా? ఈసారి అయితే అన్ని మంచి మంచి శారీస్ని, పట్టు శారీస్ని, అందులోనూ ఇప్పుడు ఫెస్టివల్కి సెట్ అయ్యే విధంగా మంచి ట్రెండీ కలెక్షన్ని మీ ముందుకు తీసుకొని వచ్చాను అనమాట. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో తీసుకొని వచ్చాను. నేను వేసుకున్న శారీ కూడా Meesho నుండే తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది. ఇప్పుడు ఎలా కడితే అలా ఉండిపోయింది అనమాట శారీ. ఈజీగా డ్రేప్ చేసుకోవచ్చు. శారీ చూస్తే అర్థమవుతుంది కదా మీకే లుక్. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది అనమాట. మొత్తం ఆరెంజ్ అండ్ పింక్ కలర్లో వచ్చింది కాబట్టి నేను పింక్ కలర్ బ్లౌజ్తో పేరప్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా ట్యాజిల్స్ ఇచ్చారనమాట, వాళ్ళే అక్కడ నుంచే ఇచ్చారు. శారీ చాలా బాగుంది, కట్టుకుంటే ఈజీగా డ్రేప్ చేసుకోవచ్చు. కట్టుకోవడానికి రాని వాళ్ళు కూడా మంచిగా కట్టుకోవచ్చు అనమాట. అంత బాగుంది, చూస్తే మీకే అర్థమవుతుంది ఎంత సాఫ్ట్గా ఉందో క్లాత్. మొత్తం పట్టు టైప్లో వచ్చిందనమాట, సాఫ్ట్ సిల్క్ టైప్లో ఉంది శారీ మాత్రం చాలా బాగుంది. ఓకేనా? ఇప్పుడైతే ఇంకా కొన్ని శారీస్ని చూపిస్తాను. మొత్తం 5 టైప్స్ ఆఫ్ శారీస్ని తీసుకొని వచ్చానమాట. ఒకటొకటి చూపిస్తాను చూడండి. ఫస్ట్ వన్ వచ్చేసి ఈ purple colour and white colour కాంబినేషన్లో ఉందన్నమాట. మొత్తం అన్ని కూడా పట్టు శారీసే తీసుకొని వచ్చాను అనమాట. ఇది అనమాట శారీ వచ్చేసి. బార్డర్ వచ్చేసి ఈ విధంగా ఉంది. కింద బార్డర్ వచ్చేసి ఈ విధంగా ఉందన్నమాట. ఇలా ఉందన్నమాట. కింద బార్డర్ వచ్చేసి ఇట్లా ఉంది. శారీ మొత్తం మనకి ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి పళ్ళు పాట అనమాట. మొత్తం ఈ విధంగా ఉంది పళ్ళు పాట అనమాట. ఈ విధంగా ఉందన్నమాట శారీ మొత్తం వచ్చేసి. పైన వచ్చేసి బార్డర్ చిన్నగా ఇచ్చారు, కింద వచ్చేసి పెద్ద బార్డర్ ఇచ్చారన్నమాట మనకు. మొత్తం ఈ విధంగానే డిజైన్ వచ్చింది శారీ మొత్తము. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా చిన్న చిన్న బుటీస్ వచ్చి ఉంది అనమాట. మంచి purple colour and white colour combination ఉందన్నమాట. మనకు శారీ చాలా బాగుంది. అంటే ఈ విధంగా ఉంటుందన్నమాట శారీ వచ్చేసి. చాలా బాగుంది ఈ శారీ కూడా. ఈ విధంగా బిగ్ బార్డర్ వచ్చేసి ఉంది. బార్డర్ అయితే చాలా పెద్దగా వచ్చింది. ఇప్పుడు పెద్ద బార్డర్ ట్రెండ్ అవుతున్నాయి కాబట్టి ఈ విధంగా వచ్చిందనమాట.
మంచి పట్టు టైప్లో ఫుల్ షైన్ అవుతుంది అనమాట. నైట్ టైంలో వేసుకొని వెళ్తే చాలా బాగుంటుంది ఈ శారీ. మార్నింగ్ టైంలో అయినా సరే కూడా బాగుంటుంది, నైట్ టైంలో ఇంకా అట్రాక్షన్గా కనిపిస్తుంది అనమాట శారీ ఇది. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది శారీ వచ్చేసి, చాలా బాగుంది కదా వేసుకుంటే లుక్ చాలా బాగుంటుంది ఈ శారీ కూడా. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది అనమాట శారీ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అనమాట. ఇది మంచిగా బ్లూ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది అనమాట. ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉంది. నేను చూపించే అన్ని శారీస్ కూడా ఈజీగా డ్రెస్ చేసుకోవచ్చు అనమాట. కట్టుకోవడానికి రాని వాళ్ళు కూడా ఈజీగా కట్టుకోవచ్చు, అంత మంచిగా ఉన్నాయి అనమాట అన్ని శారీస్. ఇది వచ్చేసి లోపల కట్టు చెరుగు అంటారు కదా అది అనమాట. లోపలికి డ్రెస్ చేసుకోవడానికి మంచి గ్రీన్ కలర్లో సిల్వర్ కలర్ కలుసుకొని చాలా బాగుందనమాట శారీ వచ్చేసి. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, మీకు నచ్చిన కలర్ మీరు తీసుకోవచ్చు. దీంట్లో సిల్వర్ కలర్ వచ్చిందనమాట, గోల్డే కాకుండా ఈ విధంగా సిల్వర్ కలర్తో ట్రై చేయండి, చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. ఇది గ్రీన్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో చాలా మంచిగా ఉంది. శారీ మొత్తం చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. ఈ విధంగా పట్టు శారీ సాఫ్ట్గా ఉంటే ఈజీగా డ్రేప్ చేసుకోవచ్చు. అండ్ అలాగే చబ్బీగా ఉన్న వాళ్ళు కూడా స్లిమ్గా కనిపిస్తారు కదా, అందుకోసం అని చెప్పేసి వీటిని సెలెక్ట్ చేసుకొని తీసుకున్నాను అనమాట నేను వచ్చేసి. మనకు కొంగు వచ్చేసి ఈ విధంగా ఉందన్నమాట, మంచిగా ఫుల్ మొత్తం నిండిపోయిందనమాట. బార్డర్ మొత్తం వచ్చేసి ఈ విధంగా వర్క్ వచ్చిందనమాట, ఇలా ఉందన్నమాట. మనకు శారీ వచ్చేసి ఈ విధంగా ఉందన్నమాట. బ్లౌజ్ పీస్ వచ్చేసి గ్రీన్ కలర్లోనే పెట్టారనమాట. పళ్ళుకి సెట్ అయ్యే విధంగా గ్రీన్ కలర్ బ్లౌజ్ పీస్ ఇచ్చారనమాట. ఇది అనమాట శారీ వచ్చేసి చాలా బాగుందనమాట. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, నచ్చిన కలర్ మీరు తీసుకోవచ్చు. చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత సాఫ్ట్గా ఉందో, మనం ఎలా కడితే అలా ఉండిపోతుంది అనమాట. శారీ వచ్చేసి ఈ విధంగా ఉంది, చాలా బాగుందన్నమాట ఈ శారీ కూడా. వీటి లింక్స్ కూడా నేను పెడతాను, ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ అలాగే ఇప్పుడు నేను వేసుకున్న జ్యువెలరీ అండ్ కమ్మలు అన్నిటిని కూడా Meesho నుండే తీసుకున్నాను అనమాట. వీటి లింక్స్ కూడా పెడతాను, అన్నిటినీ చూడండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది అనమాట. ఇప్పుడు విలేజ్ లుక్ శారీస్ చాలా ట్రెండ్ అవుతున్నాయి కాబట్టి నేను కూడా ఒక శారీ తీసుకొని వచ్చాను అనమాట. ఇది అనమాట బ్లూ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఉందన్నమాట. మొత్తం చెక్స్ వచ్చాయన్నమాట గోల్డ్ కలర్లో. మనకు పళ్ళు అండ్ బ్లౌజ్ పీస్ అన్నీ కూడా ఈ విధంగా ఇచ్చారనమాట. పళ్ళు వచ్చేసి బ్లూ కలర్లో ఉందన్నమాట మనకు. దీనికి టైల్స్ అక్కడ నుంచే వచ్చాయి. ఇది వచ్చేసి కొంగు అనమాట. ఈ విధంగా లైన్స్ వచ్చాయన్నమాట. Blue and pink colour combination చాలా బాగుంది ఇది శారీ కూడా. వీటిలో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, మీకు నచ్చిన కలర్ మీరు తీసుకోవచ్చు. ఈ విధంగా ఉందన్నమాట శారీ మొత్తం వచ్చేసి ఇలా ఉందన్నమాట శారీ వచ్చేసి. ఇది అనమాట శారీ.
శారీ వచ్చేసి ఈ విధంగా ఉందన్నమాట. చాలా మంచిగా ఉంది. బ్లూ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుందన్నమాట ఈ శారీ. చూడండి, ఇది ఈ విధంగా వచ్చిందనమాట. బార్డర్ వచ్చేసి మంచిగా మనకు మంచిగా షైన్ అవుతుంది అనమాట. ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉంది. ఎలా కడితే అలా ఉండిపోతుంది అనమాట మనకు. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. ఈ విధంగా వచ్చింది బ్లౌజ్ పీస్ మనకు. ఇదే అనమాట బ్లౌజ్ పీస్ వచ్చేసి మంచిగా పింక్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో రెండు కలిసిపోయి వచ్చాయన్నమాట. దీనికి మీరు ఈ బ్లౌజ్ కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే పింక్ కలర్ బ్లౌజ్తో పేరప్ చేసినా కూడా చాలా బాగుంటుంది శారీ. వీటిలో కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇది అనమాట బ్లౌజ్ శారీ వచ్చేసి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది అనమాట. మంచి బనారసి శారీ అనమాట. ఇది బ్లూ కలర్ కాంబినేషన్లో చాలా బాగుందన్నమాట. దీంట్లో మనకు అక్కడక్కడ గ్రీన్ అండ్ పింక్ ఈ విధంగా కలర్స్ వచ్చాయి కాబట్టి మీరు బ్లూ కలర్ బ్లౌజ్తోనే కాదు ఏ కలర్ బ్లౌజ్తో అయినా సరే పేరప్ చేసుకోవచ్చు. ఇదే అనమాట శారీ మొత్తం మనకి ఈ విధంగా బనారసి పట్టు వచ్చిందనమాట. చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. మనకి ఈ విధంగా వచ్చిందనమాట బ్లౌజ్ పీస్. మీకు ఈ విధంగా కనిపిస్తుంది. అక్కడక్కడ బుటీస్ వచ్చాయన్నమాట బ్లూ కలర్లో. ఇది వచ్చేసి హ్యాండ్స్కి వేసుకోవడానికి బనారసి పట్టు వచ్చింది అనమాట హ్యాండ్స్. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేసి లోపల కట్టు చెరుగు అంటారు కదా, అదే అనమాట. ఇది లోపలికి వెళ్ళిపోతుంది కదా, ఈ విధంగా ఉందన్నమాట. శారీ మొత్తం మనకి ఈ విధంగా బ్లూ అండ్ గ్రీన్ కలర్లో అండ్ స్కై బ్లూ కలర్లో వచ్చిందనమాట. మీకు నచ్చిన కలర్తో మీరు బ్లౌజ్ని పేరప్ చేసుకోవచ్చు. యాష్ కలర్ కూడా వచ్చింది దీంట్లో. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు నచ్చిన శారీ మీరు తీసుకోవచ్చు. కొంగు వచ్చేసి ఈ విధంగా ఉందన్నమాట. మంచిగా బ్యూటిఫుల్గా ఉందన్నమాట కొంగు వచ్చేసి. బ్లూ కలర్ బ్లౌజ్ అనే కాదు, మనం పింక్ కలర్ బ్లౌజ్తో పేరప్ చేసినా అండ్ స్కై బ్లూ ఈ కలర్లో ఏ కలర్తో బ్లౌజ్తో పేరప్ చేసినా చాలా బాగుంటుంది అనమాట లుక్ వచ్చేసి. ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉంది. ఎలా కడితే అలా ఉండిపోతుంది అనమాట శారీ. శారీ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుంది అనమాట ఈ శారీ. ఈ శారీలో కూడా కలర్స్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ మీరు తీసుకోండి. ఇది అనమాట లుక్ వచ్చేసి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది అనమాట. మనకు మంచి గ్రీన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది అనమాట. ఇది కూడా వింటేజ్ శారీ అనమాట. దీనికి కింద బిగ్ బార్డర్ ఇచ్చారు, పైన వచ్చేసి స్మాల్ బార్డర్ ఇచ్చారనమాట. టూ టైప్స్లో ఉంది శారీ మొత్తం. మనకి ఈ విధంగా అక్కడక్కడ బుటీస్ వచ్చాయన్నమాట. ఇది వచ్చేసి కొంగు అనమాట. మనకి ఈ విధంగా వచ్చింది కొంగు వచ్చేసి. ఇదే అనమాట కొంగు వచ్చేసి. శారీ వచ్చేసి ఇది అనమాట. మనకు మొత్తం బుటీస్తో నిండిపోయింది అనమాట. ఇది చాలా బాగుందనమాట. ఇది నైట్ టైం పార్టీస్కి వేసుకోపోతే లుక్ చాలా బాగుంటుంది, ఎందుకంటే షైనీ షైనీ ఉంది కాబట్టి క్లాత్ వచ్చేసి. ఇదే అనమాట శారీ వచ్చేసి. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఈ విధంగా ఆరెంజ్ అండ్ పింక్ కలర్లో ఇచ్చారనమాట మనకు.
వేసుకుంటే ఈ విధంగా ఉంటుందన్నమాట. శారీ వేసుకుంటే ఈ విధంగా ఉంటుందన్నమాట. చాలా బాగుందన్నమాట ఈ శారీ. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, మీకు నచ్చిన కలర్ మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించిన అన్నీ కూడా చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. క్లాత్ వచ్చేసి శారీ కట్టుకోవడానికి రాని వాళ్ళు కూడా ఈజీగా డ్రేప్ చేసుకోవచ్చు. అలాంటివి చూపించాను అనమాట. బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ వచ్చేసి ఈ విధంగా ఉందన్నమాట. మనకు ఈ విధంగా ఉంటుందన్నమాట శారీ మొత్తం. లుక్ వైజ్ అన్నీ చాలా బాగున్నాయి అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. అన్ని 4+ రేటింగ్ ఉన్నాయి చూపించాను అనమాట. చూపించిన ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీకు ఏమైనా వీడియోస్ కావాలన్నా కూడా కామెంట్ చేయండి, నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. అంతే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? Bye bye.